ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావుడి మామూలుగా లేదు. Why not 175 అంటూ ycp ఒక్కడిగానే వస్తుంది. ycpని ఎలాగా ఓడించాలని చెప్పేసి మూడు పార్టీలు ఏకమయ్యాయి, తెలుగుదేశం, జనసేన, bjp. మరి ఈ మూడు పార్టీల పొత్తులు ఇంకా కొనసాగుతున్నాయి. ycp మాత్రం అభ్యర్థులను ప్రకటించి ప్రచారం ముమ్మరం చేసింది. పొత్తుల వ్యవహారం కాబట్టి కొంచెం ఆలస్యం అవడం సహజమే. ఇంకా పొత్తుల వ్యవహారం తేలలేదు. మొన్నటికి మొన్న జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి చర్చల అనంతరం 24 ఎమ్మెల్యే సీట్లతో ఓకే చేయించుకున్న విషయం మనకు తెలిసిందే. అప్పటికి కూడా జన సైనికులు కినుక వహించారు. 24ైనా అనేది అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, జనాలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, చాలామంది ఎద్దేవా చేశారు. మరి ఇప్పుడు నిన్న జరిగిన చర్చల అనంతరం bjp కూడా పొత్తు కుదుర్చుకుంది. పొత్తులో భాగంగా నిన్న దాదాపు కొన్ని గంటల సేపు చర్చల అనంతరం ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తోంది. మొదటి నుంచి కూడా bjp 10 ఎమ్మెల్యే స్థానాలు, 8 ఎంపీ స్థానాలు కోరింది. మరి అవన్నీ కుదరదనుకుంటూ ఇప్పటి వరకు తాత్సారం చేసుకుంటూ వచ్చారు. నిన్న ఎన్నో చర్చల అనంతరం మూడు పార్టీలు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. bjpకి 10 ఎమ్మెల్యే సీట్లు, 6 ఎంపీ సీట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అలాగే 24 సీట్లు ఇచ్చినటువంటి జనసేనకి 3 తగ్గించి 21గా తెలుస్తోంది. అలాగే 3 ఎంపీ సీట్ల నుండి 2 ఎంపీ సీట్లకు వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఇదే నిజమైతే మరి జనసేనలో ఇంకా ఎంత జన సైనికులు ఎంత అలుగుతారో, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియదు. తాజాగా అందిన వార్తల ప్రకారం చూసుకుంటే జనసేనకి 21 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లుగా తెలుస్తోంది. మరి ఈ పొత్తు కుదిరినట్టే. ఇక పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు జరిగి ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం, bjp, జనసేన మూడు పార్టీల సీట్లు ఎలా ఉన్నాయంటే bjpకి 10 ఎమ్మెల్యే సీట్లు, 6 ఎంపీ సీట్లు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే జనసేనకున్న 24 సీట్ల నుంచి 3 సీట్లు కట్ చేసి 21 సీటుగా తెలుస్తోంది. అలాగే 3 ఎంపీ సీట్లు అనుకున్న దగ్గర 2 ఎంపీ సీట్లుగా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.